గుంటూరులో ఈ నెల ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిదవ తేదీలలో రాష్ట్ర స్థాయి లీప్ యాప్ మెన్స్ క్రికెట్, ఉమెన్స్ త్రో బాల్ క్రీడా పోటీలు ప్రారంభం. కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారి యొక్క ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి లీప్ యాప్ మెన్ క్రికెట్ పోటీలను, ఉమెన్స్ త్రోబాల్ పోటీలను గుంటూరు జిల్లాలో ఘనంగా నిర్వహించుటకు ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీలలో ఖరారు చేసి ఉన్నారు. ఈ పోటీలకు సారథ్యం వహించుటకు లీప్ యాప్ మెన్ క్రికెట్ team captain గా ముంచంగిపుట్టు మండలానికి చెందిన ఉపాధ్యాయులు శ్రీ కిముడు సింహాద్రిని నియమించగా, మేనేజర్గా జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీ శ్రీ పాంగి సూరిబాబును నియమించడం జరిగింది. కాగా, లీప్ యాప్ ఉమెన్స్ త్రోబాల్ కెప్టెన్ గా జి మాడుగుల మండలం గాంధీనగరం నకు చెందిన ఫిజికల్ డైరెక్టర్ శ్రీమతి ఏ చిన్నమ్మిని, మేనేజర్గా జి మాడుగుల మండల స్పోర్ట్స్ కోఆర్డినేటర్ కుమారి పలాసి రాజులమ్మను నియమించినట్లు అల్లూరి సీతారామరాజు జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ కె రామకృష్ణరావు గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ లీసాప్ men cricket, women's throw ball పోటీలను ముందుగా అన్ని మండలాల్లో గల అన్ని యాజమాన్యాల పాఠశాలల వారికి ఈ క్రీడా పోటీలను ముందుగా మండల స్థాయి, తర్వాత డివిజన్ స్థాయి, చివరగా జిల్లా స్థాయిలో నిర్వహించగా, ముంచంగిపుట్టు మండల మెన్స్ క్రికెట్ టీం ప్రథమ స్థానం సాధించి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావడం జరిగిందని, లీప్ యాప్ ఉమెన్స్ త్రోబాల్ పోటీలను చింతూరు మండలం ప్రథమ స్థానం సాధించి రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఎంపిక కావడం జరిగిందని వారు ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది.
యాక్చువల్గా సో వీళ్ళు చూసిన తర్వాత నేను పోలీసు నాకు మార్నింగ్ కనిపించారు మాస్టర్.
టూ కూడా రాలేదు.
అప్పుడు కూడా మాస్టర్ ఏం అనలేదు నాతోని. జస్ట్ ఎక్కడో కలిసాం ఇద్దరం కూడా. సో హ్యాపీ. ఇటువంటిది మధ్య మధ్యలో అవసరం మాకు కూడా. ఇదే అంటే ఎప్పుడైనా మీ మ్యాచ్ పిల్లల్ని నన్ను కూడా సరదా వస్తా, ఒక వన్ అవర్ టైం ఉంటే మీతో స్పెండ్ చేస్తాను. చాలా హ్యాపీ. ఇది ఈ రోజు అయిపోతుందా? ఫైనల్ డివిజన్ స్థాయి, డివిజన్ స్థాయి ఇది మన పాడేరు డివిజన్.
ఫైనల్.
పాడేరు జిల్లా స్థాయిలో ఎప్పుడు మరి?
మళ్ళీ ఇరవై సార్, ఇరవై ఇరవై ఒకటి, ఇరవై.
ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు. లేదు, చాలా మంచి కార్యక్రమాన్ని కమిషనర్ గారు కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఎందుకంటే ఒక చిన్న మానసిక ఉల్లాసము లేదా స్ట్రెస్ రిలీఫ్ ఒకసారి అందరికీ మళ్ళీ మీరు ఎప్పుడో స్టూడెంట్ లైఫ్లో ఆడినటువంటి గేమ్స్ అన్ని మళ్ళీ ఒకసారి మిమ్మల్ని మీరు గుర్తు చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. చాలా సంతోషం అండి. ఓకేనా? Thank you, thank you so much అందరికీ కూడా.
Thank you sir. మీ రాక మా ఉపాధ్యాయ మరి క్రికెట్.